ఏలేశ్వరం పట్టణంలో జేవియా ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు పదిహేను సంవత్సరాలుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీ నందు జువ్విన వీర్రాజు వీర రాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రజల సహకారంతో దేవి నవరాత్రి పూజలు అత్యంత భక్తి శ్రద్దలతో చేపడుతున్నారు అమ్మవారి విగ్రహాన్ని భక్తుల నడుమ గ్రామ పురవీధుల్లో ఊరేగింపు చేపట్టారు అనంతరం మండపంలో వేద పండితులు ప్రత్యేక పూజలతో అమ్మవారి విగ్రహానికి ప్రతిష్ఠించ జరిపి నవరాత్రిలో రోజుకొక అలంకారంతో తొమ్మిది రోజుల ప్రత్యేక పూజలు దుర్గాదేవి సందర్భంగా గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది ఈ సందర్భంగా వీర రాఘవమ్మలు మాట్లాడుతూ గత సంవత్సరాలుగా ఈ లింగవరం కాలనీలో గ్రామస్తులు సహకారంతో దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు చేపడతామని అన్నారు ఇదే కాలనీ వాసులతో సాంస్కృతిక కార్యక్రమాలైన కోలాటం భజన తదితర కార్యక్రమాలతో భక్తులను అలరించనున్నాయని తెలిపారు ప్రతిరోజు కుంకుమ పూజలు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని కావున భక్తులు వినియోగించుకోవాలని కోరారు పదిహేను సంవత్సరాలుగా అమ్మవారికి పూజలు మా చేతుల మీదుగా జరగటం పూర్వ జన్మ సుకృతం అని జేవి ట్రస్ట్ సభ్యులు వీర్రాజు వీర రాఘవ దంపతులు తెలిపారు కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ అలమండా సత్యవతి చలమయ్య నాయకులు సామంతుల సూర్య కుమార్ వాగు బలరాం సఖిరెడ్డి బుజ్జి సామంతుల ఫణి పలువురు ప్రముఖులు భక్తులు పాల్గొన్నారు మరి ఏలేశ్వరం నగర పంచాయతీ మరి లింగవరం కాలనీలో పదిహేను సంవత్సరాలు పెట్టించి మరి అమ్మవారిని చక్కగా నిలబెట్టడం జరుగుతుంది మరి నిలబెట్టడం అంటే మరి అందరి సహకారంతో మరి లింగవరం కాలనీ కంబాలం కాలనీ మొక్కారా కాలనీ ఈ కాలనీ వాసులు అందరి సహకారంతో మరి చక్కగా మరి మా అదృష్టంగా భావిస్తూ అమ్మవారిని చక్కగా కొలుతున్నాం మరి ఈ పదిహేను సంవత్సరాలు పెట్టించి ఎంతో చక్కగా రంగురం వైభవంగా జరుగుతుంది మరి ఇంత చక్కగా ప్రార్థన చేయడానికి మన సహకరిస్తున్నటువంటి మన లింగవరం కాలనీ యాభై మంది ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం అలాగే మరి అధికారులకు అలాగే నాయకులకు ఆ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుసు తెలుసుకుంటున్నాం అలాగే మరి మా దుర్గమ్మ అమ్మవారు మీరు చెప్పుకోవాలంటే పదిహేను సంవత్సరాలు బట్టి మరి మా చేతుల మీదే జరగడం ఒక్కరోజు కూడా ఒక్క సంవత్సరం కూడా ఆకుండా పదిహేను సంవత్సరాలు జరగడం మరి ప్రతి రోజు కూడా కుంకుమ పూజలు జరగడం మరి ప్రతి రోజు కూడా సాయంత్రం ఎనిమిది గంటల నుంచి చక్కటి కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలు జరగటం ఇవన్నీ కూడా మా చేతుల మీద జరుగుతున్నట్టుగా జరుగుతున్నట్టుకు మేము చాలా సంతోషిస్తున్నాం జై భవాని జై జయదుర్గా హిందూ భక్తకోటికి శర నవరాత్రి ప్రారంభ శుభాకాంక్షలు ఏలసం నగర పంచాయతీ లింగవరం కాలనీ మెయిన్ రోడ్ లో పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ దేవి నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్న మా కాలనీ ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇలా జరగడానికి ప్రతి ఒక్కరు పడుతున్నారు ఈ సహకరించిన పత్రికా సోదరులకు సోషల్ మీడియా సభ్యులకు నాయకులకు ప్రజలకు అనుబంధ విభాగ సభ్యులకు అందరికీ కూడా మా కృతజ్ఞత పూర్వక నమస్కారాలు ఇక్కడ ఉదయం అమ్మవారికి ప్రతిష్టాపన అనంతరం కుంకుమ పూజలు నవవర్ణార్చన లక్ష కుంకుమార్చన సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం మా కాలనీ బృందంతోనే భజనా కార్యక్రమం అది కూడా మా కాలనీ బృందంతోనే ఇంకా దీపాలంకరణ సేవ బోనాల ఉత్సవం వెంకన్న బాబు పాట ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈ కాలనీ సభ్యులందరితో మేము వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా చేతుల మీదుగా మేము చేయడం మాకు ఈ దుర్గమ్మ ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలు మన హిందూ బంధువులు అందరూ ఎన్నో చేయాలని ఇలాగే ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందించి మీ అందరి దీవెనలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవానీ మాతాకు